పల్లవి అయితే తన రూమ్లో ఉండి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అక్షయ్ బావగారు పెట్టిన సంతకంతో మొత్తం ఈ ఇల్లునే కూల్చేయవచ్చు. బావగారు ఆ సంతకం పెట్టేశారు. ఇప్పుడు రేపు ఉంటుంది అసలైన కార్యక్రమం. దాన్ని చూసి నేను ఎంత ఆనందపడతానో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను రేపు చాలా ఎంజాయ్ చేస్తాను. ఆ ఎంజాయ్మెంట్ని ఇప్పుడు నుండే స్టార్ట్ చేస్తాను అని చెప్పి ఫోన్లో మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అలా పల్లవి అయితే డ్యాన్సులు వేస్తూ స్టెప్పులు వేస్తూ తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య అని చెప్పి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతలో అటుగా శ్రీయ వస్తుంది. శ్రీయ వచ్చి పల్లవి చాలా హ్యాపీగా ఉండి డ్యాన్సులు వేయడం చూసి తను తట్టుకోలేక రూమ్లోనికి వెళ్ళి ఆ ఫోన్ మ్యూజిక్ని అయితే ఆఫ్ చేస్తుంది. అది చూసి పల్లవి ఒక్కసారిగా ఏంటి మ్యూజిక్ ఎందుకు ఆఫ్ చేసావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే నీ ఆనందానికి కారణం ఏంటో నేను తెలుసుకోవచ్చా? నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావంటే ఇప్పుడు ఏ స్కెచ్ వేసావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే ఫస్ట్ నువ్వు నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోనికి ఎందుకు వచ్చావు? అయినా నేను ఈ స్కెచ్లు వేసే దానిలా కనిపిస్తున్నానా నీకు? నేను క్రిమినల్ అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శ్రీయ అయితే నువ్వు క్రిమినల్ కాకపోయినా నీ బ్రెయిన్ మాత్రం క్రిమినల్ బ్రెయినే. నువ్వు ఎప్పుడు ఏం చేస్తావని భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రీయ అయితే నువ్వు ఏం ప్లాన్ వేసావు ఏంటి నాకు చెప్తావా లేదా అని చెప్పి పల్లవిని నిలదీసి అడుగుతుంది. దాంతో పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.